క్యాన్సర్ డ్రగ్స్ నియంత్రణపై యువతకు అవగాహన కల్పించేందుకు rise Krishna Sai group of institutions Techbull వారి ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం ఆరు గంటలకు ఫైవ్ కే మారదాన్ రన్ నిర్వహిస్తున్నట్లు rise college secretary and correspondent Siddha Hanumantharao తెలిపారు. రైజ్ ఇంజనీరింగ్ కాలేజీలో మీడియా సమావేశం నిర్వహించారు. ప్రతి వంద మందిలో ముగ్గురు క్యాన్సర్ వ్యాధిన బారిన పడుతున్నట్లు సర్వే ద్వారా తెలుస్తుందని, అలానే యువత డ్రగ్స్కు బానిసలై వారి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, వీటిపై అవగాహన కల్పించి యువతకు బంగారు భవిష్యత్తు అందించే దిశగా ఈ ఫైవ్ కే మారదాన్ రన్ నిర్వహిస్తున్నట్లు హనుమంతరావు తెలిపారు. టెక్బుల్ సీఈఓ భాస్కర్ మాట్లాడుతూ వెయ్యి మందితో ఫైవ్ కే మారదాన్ రన్ నిర్వహించేందుకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానించిన రెండు వేలకు పైగా దరఖాస్తులు వచ్చినట్టు తెలిపారు. అందరికీ పాల్గొనే అవకాశం కల్పిస్తామని తెలిపారు. రైజ్ కాలేజీ ట్రెజరర్ సిద్ధ భరత్ మాట్లాడుతూ ఆరు గంటలకే ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకున్న యువకులు మినీ స్టేడియం వద్దకు చేరుకుని మిర్యాలపాలెం వద్ద యూటర్ను తీసుకుని మళ్లీ మినీ స్టేడియం వరకు చేరుకుంటుందని అన్నారు. ఈ మారదాన్ రన్ను ఎస్పీ ఏఆర్ దామోదర్ ప్రారంభిస్తారని తెలిపారు. అనంతరం మినీ స్టేడియంలో జరిగే సభలో బహుమతి ప్రదానం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, కలెక్టర్ తమీం అన్సారియా, మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావు పాల్గొంటారని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో డైరెక్టర్ ప్రవల్లిక పాల్గొన్నారు.
రేపు day after tomorrow Sunday ninth we are going to conduct five K run program which starts from mini stadium నుంచి మిర్యాలపాలెం సెంటర్ నుంచి మళ్ళీ రౌండ్ అబౌట్ చేసుకొని మళ్ళీ మిరియా మళ్ళీ మినీ స్టేడియం చేరుతాము. ఈ కార్యక్రమం చెప్ మేము తలపెట్టినప్పటి నుంచి ఎస్పీ గారు ఒక కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనలు కూడా దృష్టిలో పెట్టుకొని క్యాన్సర్ వరల్డ్ క్యాన్సర్ డేని దృష్టిలో పెట్టుకొని మేము చేద్దామనుకున్న దాని పాయింట్కి ఒక సూచన ఇచ్చి దాని యాంటీ డ్రగ్స్ కూడా యాడ్ చేయండి అని చెప్పి వారు చెప్పిన తర్వాత దాన్ని కూడా యాడ్ చేసి ఆ క్యాంపెయిన్ ప్రక్రియలో మనం స్టార్ట్ చేసాము. ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పెట్టిన తర్వాత వన్ థౌజండ్ మెంబర్స్ అనుకుని మేము స్టార్ట్ చేస్తే అది అనుకోకుండా around two thousand members online registration చేసుకున్నారు. I'm very happy. మీ దీని ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని World Cancer Day anti drugs కార్యక్రమాన్ని క్యాంపెయిన్ చేసి ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో అవేర్నెస్ క్రియేట్ చేసి దీని నుంచి బయటపడే విధంగా చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాము. ఈ కార్యక్రమం మిమ్మల్ని కూడా మేము కోరుకునేది రూట్ లెవెల్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రాన్ని ప్రజలకు తెలియపరిచి క్యాన్సర్ బాధితుల నుంచి ముందు బయటికి రావాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఈ Ongole five K run, Ongole marathon event Rise group of college institutions నుంచి పార్ట్నర్షిప్స్ తోటి ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాము. మనందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు the cancer యొక్క ఎఫెక్ట్ ఏంటి, సొసైటీ మీద ఏంటి, హౌ మన లైఫ్ని ఇది డిస్టర్బ్ చేస్తుంది అనేది. At the same time how drugs are actually ruining the youth. If you take the youth, it is actually last three years నుంచి year on year twelve percent of increase is in a drug usage.
It is extremely important for an youth, young youth to realize how it can actually shatter their life in their dream and their family, in the entire society మీద దీని ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. కాబట్టి దీని ప్రతి ఒక్క ఆ, యువకుడిని, యువతని అవేర్ చేసి ఎంతవరకు కంట్రోల్ చేసుకుని వాళ్ళ లైఫ్ని సార్థకం చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ మ్యారథాన్ అనేది ఆర్గనైజ్ చేసాము. I think it's very supportive and looks very you know promising. అంతమంది పార్టిసిపేషను చేశారు.
ఆరింటికల్లా ఆరింటికల్లా ప్రోగ్రామ్ స్కెడ్యూల్ వచ్చేసి ఆరింటికల్లా స్టేడియం దగ్గరకు ఉండాలి. Six to six thirty distribution, caps కానివ్వండి, టీ షర్ట్స్ కానీ ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. Six thirty to seven o'clock warm up జరిగిద్ది అక్కడే. సెవెన్ ఓ క్లాక్ నుంచి around forty five minutes to one hour మనకి కార్యక్రమం అంటే రన్ జరిగిద్దండి. ఆ రన్ అయిపోయిన తర్వాత కూల్ డౌన్ ఉంటుంది, ఒక చిన్న కార్యక్రమం లాగా ఉంటుంది, జుంబా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. దానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే జనార్దన్ గారు, అదేవిధంగా విజయ్ కుమార్ గారు, కలెక్టర్ గారు, మన సుజాత గారు, మన మన మేయర్ గారు కూడా వస్తున్నారండి. ఎస్పీ గారు వచ్చేసి ఫ్లాగ్ ఆఫ్ చేస్తున్నారు.
February fourth is World Cancer Day. Commemorating the World Cancer Day, on February ninth, we are going to have Ongole Marathon five K run. So in, uh, the marathon, it is most important that how like two thousand to three thousand people come together to support the cancer and give the maximum awareness to all the public and who are suffering from cancer. It is very important to be having the strength of mind, soul, then the physical strength. So here from our side, Rice Krishna Sai Group of Institutions and along with Tech Bulls, we are organizing this marathon to give and spread our wings for the cancer, uh, uh, survivors.